ప్రాంతానికి అభివృద్ధిలో తొలి అడుగు వేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు గారికి యావత్ మెదక్ ప్రజల పక్షాన శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి మెడికల్ కళాశాల పేరుతోని ఎన్నికల స్టంట్గా వాడుకొని మరి ఎక్కడ అనుమతులు లేకపోయినప్పటికీ కూడా గత ఎమ్మెల్యే గారు శిలాఫలకాలు వేసేసి ఎన్నికల స్టంట్గా వాడుకున్నటువంటి మెడికల్ కళాశాలకు అనుమతి లేకపోవడంతో మరి మొన్నటికి మొన్న మరి ఇక్కడ కేంద్ర మెడికల్ బోర్డు బృందం వచ్చేసి ఇక్కడ ఎలాంటి అనుమతులు ఇవ్వబోమని చెప్పేసి చెప్పినటువంటి సందర్భంలో గౌరవ ఎమ్మెల్యే గారు వారి కృషితోని, మరి జిల్లా మంత్రి గౌరవ దామోదర్ గారి కృషితోని మరి కేంద్రంలో ఉన్నటువంటి మెడికల్ బోర్డును ఒప్పించి ఆ మెదక్ ప్రజల యొక్క చిరకాల స్వప్నమైనటువంటి మెడికల్ కళాశాలను ఈ విద్యా సంవత్సరం తరగతులు ప్రారంభమయ్యే విధంగా చొరవ తీసుకున్నటువంటి కృషి చేసినటువంటి గౌరవ యువ ఎమ్మెల్యే మెదక్ రోహిత్రావు గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. దేశానికి ప్రాధాన్యత ఇచ్చినటువంటి ఈ యొక్క మెదక్ నియోజకవర్గము ఇందిరమ్మ కలలు కన్నటువంటి స్వరాజ్యము, ఇందిరమ్మ రాజ్యము కేవలం మెదక్ ఎమ్మెల్యే రోహిత్రావు గారితో సాధ్యం కాబోతోందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎన్నికల సందర్భంగా మెదక్ ఎమ్మెల్యే రోహిత్రావు గారు అయితే మాట ఇచ్చిరో ఇచ్చిన మాటను నిలబెట్టుకొని మెదక్ ప్రజలు అయితే నమ్మకాన్ని పెట్టుకున్నారో ఆ నమ్మకానికి జవాబుదారీగా నిలబడి ఈ రోజు మెదక్ అభివృద్ధిలో తొలి మైలురాయిలైనటువంటి మెడికల్ కళాశాల ఈ సందర్భంగా ఈ విద్యా సంవత్సరం ప్రారంభించుకున్న సందర్భంలో మెదక్ యావత్ ప్రజానికం అందరూ కూడా మెదక్ ఎమ్మెల్యే గారికి రుణపడి ఉంటారని సందర్భంగా తెలియజేస్తూ మరి ప్రతిపక్షాలు కూడా ఎన్నికల స్టంట్గా శిలాఫలకాలు వేసి మరి మెడికల్ కళాశాల ఏమైందని చెప్పేసి అక్కడెక్కడ మాట్లాడుతున్నటువంటి ప్రతిపక్షాలకు కూడా చెంప మీదకని కొట్టినట్టు ఈ రోజు రోహిత్రావు గారు మెదక్ ఈ విద్యా సంవత్సరమే మెడికల్ కళాశాల ప్రారంభమయ్యే విధంగా ఏదైతే చర్యలు తీసుకున్నారో మరి వారికి కూడా నిజంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అభివృద్ధి పట్ల మెదక్ ఎమ్మెల్యే గారి చిత్తశుద్ధి ఉందనడానికి నిదర్శనమే ఈ రోజు మెడికల్ కళాశాల ఈ విద్యా సంవత్సరం ప్రారంభమవడం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎన్నికల సందర్భంగా ముమ్మాటికి రోహిత్రావు గారు అయితే మాట ఇచ్చారో మెదక్ నియోజకవర్గ ప్రజలకు ఖచ్చితంగా పూర్తిగా 100కు 100% నెరవేర్చే విధంగా వారి ప్రయత్నాలు కొనసాగుతాయని మేమందరం కూడా వారికి సహకరిస్తామని సందర్భంగా తెలియజేస్తూ మరి మెదక్ ప్రజల యొక్క స్వప్నాన్ని నెరవేర్చేటువంటి గౌరవ ఎమ్మెల్యే రోహిత్రావు గారికి, జిల్లా మంత్రివర్యులకు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
మెదక్ పట్టణంలో మేమంతా సంబరాలు చేసుకుంటా ఉన్నాం. మెదక్ మెడికల్ కాలేజీ వస్తుందా, ప్రారంభం అవుద్దా, మీమాంసలో పడేసినటువంటి వారికి బుద్ధి చెప్పే విధంగా ధీటుగా ఈరోజు గౌరవ శాసనసభ్యుడు మా యువనేత రోహిత్రావు గారి నాయకత్వంలో అందరినీ అంచనాల తలకిందులు చేస్తూ చెప్పిన మాట నిలబెట్టుకుంటూ ఈరోజు మెదక్ పట్టణంలో మెడికల్ కళాశాలను ప్రారంభించే విధంగా చర్యలు తీసుకున్నారు. ఒకటే చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ ఆది నుంచి కూడా చెప్పే పనులే చేస్తుంది, చెప్పని చేయదు. ఏమున్నా ప్రజల అభివృద్ధి, ప్రజల యొక్క నిరంతరం వాళ్ళ క్షేమం కోరుకున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇది ఒకటే చెప్తా ఉన్నాం. ఈరోజు అందరూ ఆలోచనలు పడ్డారు, మెడికల్ కళాశాల ఈ తరగతులు ఈ సంవత్సరం ప్రారంభం కావాలని మీమాంస పరిస్థితుల్లో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి వెళ్ళి, గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి గారు ఢిల్లీకి వెళ్ళి పలుమార్లు మన శాసనసభలో గౌరవనీయులు రోహిత్రావు గారు, మైనంపల్లి హనుమంతరావు గారు ఢిల్లీకి వెళ్ళి వారికి నచ్చజెప్పి మీకు కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా మేము పూర్తి చేశాం, దయచేసి తరగతులు ప్రారంభించండి కోరిన వెంటనే కేంద్ర ప్రభుత్వం ఇక్కడ తరగతులు ప్రారంభించిన అనుమతులు ఇవ్వడం జరిగింది. ఈ అనుమతులు ఊరికే రాలేదు, ఎన్నో రోజులు ఎన్నోసార్లు ఢిల్లీకి పలుమార్లు పోతేనే అనుమతులు వచ్చే తప్ప కేవలం పేపర్ మీద పంపిస్తే రాలేదు. ఇది వారి కృషి ఈరోజు అందరం కూడా మేము సాగిస్తూ భవిష్యత్తులో ఇంకా మెదక్ నియోజకవర్గాన్ని ఆల్రెడీ మన మెదక్ పార్లమెంటు స్థానంలో గౌరవ స్వర్గీయ ఇందిరాగాంధీ గారు, దివంగత ప్రధాని గారు మరి ప్రాతినిధ్యం వహించినటువంటి స్థలం ఇది. మరి వారి హయాంలోనే ఐడిఎస్ఎంటీ కానివ్వండి, ఐడిఎస్ఎంటీ షాపింగ్ కాంప్లెక్స్ కానివ్వండి, పోస్ట్ ఆఫీస్ కానివ్వండి, టెలిఫోన్ ఎక్స్చేంజ్ కానివ్వండి, పలు అభివృద్ధి కార్యక్రమాలతో ముందువైన పరిస్థితుల్లో ప్రభుత్వాలు మారి అభివృద్ధి నోచుకునే పరిస్థితి. ఈ రోజు తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్ని రంగాలు అభివృద్ధి చేయడానికి గౌరవ శాసనసభ్యులు రోహిత్రావు గారు కృషి చేస్తా ఉన్నారు. మేము వారి వెనకాల ఉన్నాం. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి గారికి, గౌరవ హనుమంతరావు గారికి, గౌరవ యువ శాసనసభ్యులు మా నాయకులు రోహిత్రావు గారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you, thank you.